ఈరోజు వాషింగ్టన్లో ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ అక్కడ సగానికి సగం సమయం అంతా కూడా మోదీ గురించి, భారతదేశం గురించే మాట్లాడాడు. నా మిత్రుడు నాకు ఎంతో సహకరించాడు, నన్ను సంతృప్తిపరచాలని చాలా ప్రయత్నించాడు. కానీ రష్యా చమురు విషయంలో మాత్రం మేము 50% సుంకాలు విధించడం వల్ల నాపై నా మిత్రుడు అంటే నరేంద్ర మోదీ కోపంగా ఉన్నాడు అంటూ ట్రంప్ అయితే ప్రస్తావించాడు. ఇంకా చాలా ప్రస్తావించాడు. అయితే ఇక్కడ నరేంద్ర మోదీ గురించి ఈ రష్యా విషయంలో స్పందించాడు. మాతో భారత్ చాలా పెద్ద వ్యాపారం చేస్తుంది, ఇంకా చెప్పాలంటే మాదే భారత్తో లోటు వాణిజ్యం, కానీ భారత్ మాత్రం మాకు మిగిలి వాణిజ్యమే మాతో చేస్తుంది. అందుకని మేము రష్యా దగ్గర చమురు కొనొద్దు, రష్యాని ఎలాగైనా సరే ఆర్థికంగా దెబ్బతీయాలని చూస్తే భారత్ మాత్రం మా మాట వినకుండా అక్కడే చమురు కొనడం వల్ల మేము 50% సుంకాలు విధించడం నరేంద్ర మోదీకి ఈ విషయంలో కోపం, అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ ఈ కోపతాపాలు కొద్ది రోజుల్లో మాయమైపోతాయి, అన్నీ పోయి మళ్ళీ సామాన్య పరిస్థితులు రావాలని నేను కోరుకుంటున్నాను, ఆయన కోరుకుంటున్నాడు అంటూ ట్రంప్ చెప్పాడు. వాస్తవానికి రష్యా దగ్గర మనమే చమురు కొంటాం, మనం ఎందుకు దాన్ని ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితికి తీసుకొస్తాం? ఎన్నో రోజులు ఎన్నోసార్లు మనల్ని కాపాడినటువంటి దేశం కేవలం యుద్ధాల్లో మాత్రమే కాదు, ఆయుధాలు అమ్మి అలాగే టెక్నాలజీని కూడా మనతో పంచుకొని కొన్ని విజయాలు సాధించాం. ఈరోజు నిజమైన మిత్రుడు ఎవరు అంటే రష్యా. ఆ రష్యా యొక్క రుణాన్ని మనం తీర్చుకునే అవకాశం వచ్చినప్పుడు తీర్చుకున్నాం అంతే. కాబట్టి మనకి 50% సుంకాలు విధించినా ఈరోజు మనం వెనకడుగు వేయలేదు కాబట్టి ఇంకా రష్యా తన దగ్గర ఉన్నటువంటి Su-57 stealth యుద్ధ విమానాలకు సంబంధించినటువంటి ఆ టెక్నాలజీ మనతో పంచుకుంటుంది. ఒకవేళ మనం రష్యా దగ్గర చమురు కొనకపోతే పంచుకోదంటే పంచుకోదు. ఎన్నోసార్లు మనం ఆపదలో ఉంటే మిత్రుడిగా ఎన్నో సహకారాలు చేసింది రష్యా. ఆప్త మిత్రుడు ఎవరు అంటే రష్యానే మనకి. రష్యా, ఇజ్రాయెల్ లాంటి దేశాల్ని మనం ఏ పరిస్థితుల్లో కూడా ఎలాంటి రాజకీయాలైనా సరే ఒత్తిడికి గురి కాకుండా మనం ఈ రెండు దేశాలతో స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు నేర్పాల్సిందే. కాబట్టి మధ్యలో ఇలాంటి ట్రంప్లు వస్తుంటారు, పోతుంటారు. ఈ ట్రంప్ మరొక 3 సంవత్సరాలు ఉంటాడు. ఆ తర్వాత గెలవాలన్నా గెలవలేడు, నిల్చోవాలన్నా నిల్చోలేడు. ఎందుకంటే వయసు రీత్యా కాదు, అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం 2 సార్లకు మించి ఎవరూ కూడా అధ్యక్షుడిగా చేయడానికి లేదు. కాబట్టి రేపు ఇంకొక కొత్త అధ్యక్షుడు వస్తాడు, ఈ ట్రంప్ తీసుకొచ్చినటువంటి విధానాలన్నీ కూడా రద్దు చేసి పారేస్తాడు. ఇంకొక అతను వస్తాడు, ఇంకొకలాగా నిర్ణయాలు తీసుకుంటాడు. ఇలా ప్రతి 4 సంవత్సరాలకు ఒకరు మారుతూ ఉంటారు, రకరకాల నిర్ణయాలు తీసుకుంటారు, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంటారు. కాబట్టి మనకి ఎప్పటికీ కావలసినటువంటిది రష్యా. అదే విషయం మనం రష్యా కట్టుబడి ఉన్నాం. ఆ విధానం కూడా నచ్చలేదు అమెరికాకి. అసలు ఏంటి ఇది, ఇంత స్నేహం ఏంటి అని. వాళ్ళకి చరిత్ర తెలియదా? వాళ్ళకి చరిత్ర తెలుసు. మనం ఎందుకు రష్యాని పట్టుకొని ఉన్నాం, రష్యా ఎందుకు భారత్కి ఇంత సహాయం చేస్తుందంటే ఆ అవినాభావ సంబంధం ఈనాటిది కాదని అమెరికాకి మాత్రం తెలియదేంటి? తెలుసు. కానీ రష్యాని ఆర్థికంగా దెబ్బతీయాలి, అలాగే రష్యాని భారత్ని దూరం చేయాలి, భారత్ని అటు రష్యాకి చైనాకి రెండింటికి దగ్గర కానివ్వకూడదు. అలాగని భారత్ అభివృద్ధి చెందినా చూడలేము. పాశ్చాత్య దేశాలు అంత కుళ్ళుబోతుతనంతో ఉంటాయి.